ఒకడు ఎలా అందరం కలిసి సీరియల్ లాగా
గట్టిలాగది.
పెద్ద పార్టీ కదన్న.
తెలంగాణ.
ముఖ్య అతిథి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ గొంప గోవిందరాజు గారిని పతాకావిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆగండి ఆగండి అందరూ.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
మల్లికార్జున గారి ఆదేశాల మేరకు, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు గిరికి రుద్రరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు నూట ముప్పై ఎనిమిది కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం కార్యక్రమాల్లో, జయంతి కార్యక్రమాల్లో విచ్చేస్తున్న కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ కుటుంబ మిత్రులకు, శ్రేయోభిలాషుకు, కాంగ్రెస్ సోదర సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పిసిసి వైస్ ప్రెసిడెంట్ వేగి వెంకటేష్ గారికి, అలాగే పిసిసి వైస్ జనరల్ సెక్రటరీ అయిన వజపతి శ్రీనివాస్ గారికి, ఇంకో పిసిసి జనరల్ సెక్రటరీ అయిన మహేష్ గారికి, ఇంకో పిసిసి జనరల్ సెక్రటరీ అయిన గుత్తుల శ్రీనివాస్ గారికి, యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన లక్కరాజు రామారావు గారికి, ఇక్కడికి వచ్చిన ఎస్సీ సెల్, బీసీ సెల్, సేవాదళ అంద అన్ని అనుబంధ సంస్థల అధ్యక్షులకు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ఇక్కడ నుంచి రేపు రానున్న కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ వంద రోజులు దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈ రోజు మనకు పండగ వాతావరణం తీసుకొచ్చి ఈ వంద రోజుల కార్యక్రమం కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలని ప్రతి కార్యకర్తని విశాఖ జిల్లా కాంగ్రెస్ తరపున అందరినీ పేరు పేరున కోరడం అయితే జరుగుతుంది.
కొంచెం పైకి ఎత్తినది.
అలాగే ఈరోజు మీరు ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోండి, ఈ ఈ దేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఎదిగారు, అభివృద్ధి చెందిందంటే అది కాంగ్రెస్ హయాంలోనే.
రెండు చేతులతో పట్టుకో.
కాంగ్రెస్ హయాంలోనే ఒకే మాట మీద ఒకే బాట మీద ఉండే వ్యక్తులు, చిన్న వ్యక్తి కార్యకర్త దగ్గర నుంచి ఎమ్మెల్యేల స్థాయికి కానీ, మంత్రి స్థాయికి కానీ, ఎంపీ స్థాయికి కానీ, ముఖ్యమంత్రి స్థాయికి కానీ, అలాగే ప్రధానమంత్రి స్థాయికి కానీ వెళ్ళేది ఒక కార్యకర్త ప్రధానమంత్రి అయ్యేదంటే అది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలోనే తప్ప వేరే పార్టీలో లేదు. ఎందుకంటే ఇప్పుడున్న అధ్యక్షులు, ఇప్పుడు స్టేట్ అధ్యక్షులు కానీ, సెంట్రల్ మా ఏఐసిసి అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉండే వ్యక్తి, మాట ఇస్తే మాట తప్పని వ్యక్తి మల్లికార్జున ఖర్గే గారు. అలాగే ఈ రాష్ట్రానికి వస్తే మా గిరిగిరిరాజు గారు నిత్యం కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి ఈ రోజు వరకు కూడా ఆయన చివరి ప్రాణం ఉన్నంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్న వ్యక్తి గిరిగి రుద్రరాజు గారు. అలాగే విశాఖపట్నం సంబంధించిన వరకు ఇక్కడకున్న కాంగ్రెస్ నాయకులతో పాటు ఈ విశాఖ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా వచ్చిన నేను ఒక కార్యకర్తగా వచ్చి ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా వచ్చానంటే అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షని చెప్పక తప్పదు. మీ అందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ పెద్దలుగా వ్యవహరిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి, కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి వేరే పార్టీకి వెళ్ళలేని వ్యక్తులే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మీరు అనేక మిగతా పార్టీ అధ్యక్షులు మీ ఎగ్జాంపుల్.